సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోయే స్వీయ కవిత్వం సాయం చేయటానికి చేతులు కావాలి. ఈ కవిత్వం పూర్తిగా వింటారు కదూ, విని మీ స్పందన తెలియజేస్తారు కదూ. ఇప్పుడు కవిత్వంలోకి వెళ్ళిపోదాం. సాయం చేయటానికి చేతులు కావాలి. శ్వేతసౌధం మీదుగా పయనించి వచ్చిన గాలికి ఉలికిపడి కనులు విప్పిన నవజాత శిశువు నా వారసుడే కాదు, భావి భారతం కూడా. పుట్టుకతో గ్రీన్ కార్డు హోదా అందుకున్నాడని మురిసే తండ్రిని, అరచేతిలో ఉసిరిలా అందే పశ్చిమ భవితికి సంతసించే తల్లిని దాటి మమతల స్పర్శతో ముద్దాడుతున్న నా చూపుడు వేలిని కొత్తగా ఏర్పడిన అనుబంధం అంత బలంగా ఒడిసిపట్టుకుని తన మూలాలు వెతుకుతున్నట్టే ఉంది. పాశ్చాత్యపు సంస్కృతి పొత్తిళ్లలో ఉన్నవాడిని అమాంతం దొంగిలించుకు వచ్చి పల్లెతల్లి ఒడిలో లాలించాలనిపిస్తుంది. ఊరి చివర వెలివేసినట్లున్న విశాలమైన ఇళ్లల్లో చలిమర చప్పుళ్లలో పలకరించే దిక్కులేని వైనాలకి అందనీయక కష్టం సుఖం సవ్వడి వినిపించాలని ఉంది. వాడికి ఊంగా ఊంగా ఊసులతో పాటు వాడి తండ్రికి వినిపించిన పూల్కి చా కథ, పరమవీర చక్ర గాథలతో పాటు పరాయి దేశంలో తాను అనుభవించిన పూల్ ఔర్ కాంటే వాస్తవాలని హృదయానికి హత్తుకునేలా చెప్పాలనిపిస్తుంది. అరక దున్నుతూ చెలకలు వేస్తూ స్వేదం విలువ తెలియచెప్పాలని ఉంది. ప్రమాణాలకి కొలతలకి అందక స్వేచ్ఛా జీవితాన్ని అందించాలని, నాగరిక చదువులకి అందనీయక పల్లె కడుపులో పొదువుకోవాలని ఉంది. ఆ చదువులే కదా ఆత్మీయ స్పర్శకి అంటరానితనంని ఆపాదించాయని అరచి చెప్పాలని ఉంది. వేల మైళ్ళ దూరంలో ఉన్న కన్నబిడ్డని తెర మీద బొమ్మల్లా చూస్తూ ఉండటం, మాట్లాడుతూ ఉండటం తప్ప స్పర్శ స్పెన్సర్ని కనిపెట్టడం తెలియని శాస్త్రాన్ని పరిహసించాలని ఉంది.
సుక్షేత్రమైన పంట పొలాన్ని ఏడాదికి ఒక ఎకరా లెక్కన తెగనమ్మి పదిలంగా పెంచిన ఒకే ఒక వృక్షం పది మందికి నీడనిస్తుంది అనుకుంటే, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాని చందాన విఫలమైన కోటి ఆశల కథ చెప్పాలని ఉంది. ఒక తల్లి గుండెని నీరు చేసి మరొక తల్లి గుండెని బండగా మార్చి పరాయి క్షేత్రంలో విసిరివేయబడ్డ విత్తులై డాలర్ల కాపు కాసే చెట్లయితే పెరడే కాదు, ఊరు ఊర్లే బావురుమంటున్న దృశ్యాలని ప్రత్యక్ష ప్రసారాలతో చూపించాలనిపిస్తుంది. నిర్మానుష్యంగా మారిన నా పల్లె నడిబొడ్డున జిల్లేళ్ల వనాలు విస్తరిస్తున్నాయి. జిల్లేడు దూదిపై కూడా పేటెంట్ హక్కుని సొంతం చేసుకున్నందుకు తీరికగా నిరసిద్దాం. నిర్మానుష్యంగా మారిన నా పల్లె నడుబొడ్డున జిల్లేళ్ల వనాలు విస్తరిస్తున్నాయి. జిల్లేడు దూదిపై కూడా పేటెంట్ హక్కుని సొంతం చేసుకున్నందుకు తీరికగా నిరసిద్దాం. ఇప్పుడు నా వారసత్వ సంపదతో పాటు నా కయ్యలు, నా పెయ్యలు నాకు కావాలి. ఇప్పుడు నా వారసత్వ సంపదతో పాటు నా కయ్యలు, నా పెయ్యలు నాకు కావాలి. శిథిలమైన ఇళ్ల మొండి గోడలపై ప్రేమ పైకప్పులు వేయటానికి, వట్టిపోయిన కొట్టాల మధ్య తువ్వాయిల మెడలో మువ్వల పట్టీలు కట్టడానికి నా వారసత్వ శిశువులు కావాలి. ఇప్పుడు నా వారసత్వ సంపదతో పాటు నా కయ్యలు, నా పెయ్యలు నాకు కావాలి. శిథిలమైన ఇళ్ల మొండి గోడలపై ప్రేమ పైకప్పులు వేయటానికి, ఒట్టిపోయిన కొట్టాల మధ్య తువ్వాయిల మెడలో మువ్వల పట్టీలు కట్టడానికి నా వారసత్వ శిశువులు కావాలి. అభేద్యమైన గాఢాంధకార మేఘఛాయ నుండి నా జాతిని వెలుగులోకి నెట్టడానికి నాకిప్పుడు సాయం చేయటానికి చేతులు కావాలి. అభేద్యమైన గాఢాంధకార మేఘఛాయ నుండి నా జాతిని వెలుగులోకి నెట్టడానికి నాకిప్పుడు సాయం చేయటానికి చేతులు కావాలి. సాయం చేయటానికి చేతులు కావాలి. చేతులు కావాలి. సాయం చేయటానికి చేతులు కావాలి. Vanaja Tatineni స్వీయ కవిత్వం విన్నారు కదా.
మిత్రులారా, ఈ కవిత్వం ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి కవిత్వాన్నే మళ్ళీ మళ్ళీ వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.